నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇది ఎద్దుల మార్కెట్. సేద్యపు ఎద్దులు అయితే దొరుకుతాయి ఇక్కడ. అంటే చిన్న పాలపల్ల దూళ్ళ నుంచి పెద్ద సైజు బండలాగే ఎద్దుల వరకు అయితే మార్కెట్లో దొరుకుతాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకేనా? మరి ప్రస్తుతానికి ఈరోజు అయితే మనం వెళ్ళి ఒకసారి అయితే ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది అయితే ఒకసారి అయితే కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. రేటు చిన్న సైజు ఎద్దుల కాడ నుంచి ఇక్కడైతే పాల పాల దూలు ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తాను అనేది ఒకసారి అయితే అడుగుతాను. అన్న, ఏం చెప్తాను రేటు? ఇవి వచ్చేసి తొంభై వేలు చెప్తున్నట్టు. ఇవి పాలపల్లవే కదా? పాలపల్లవే కదా? పాలపల్లే కదా? పండ్లు పండ్లు పాలపల్ల, అదే పాలపల్ల దూలేనంటే తొంభై వేలు అయితే రేటు చెప్పండి. మినిమం తొంభై వేలు అయితే రేటు చెప్పండి. ఇంకా చూపిస్తాను మీకు రేట్లు అనేటివి ఎంత ఎంత చెప్తున్నాను నేను. మార్కెట్కి అయితే చూడదగ్గ అయితే అయితే పెద్దగా అయితే ఏం రాలేదు. చూస్తాను రేట్. ఓకేనా? ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజ్ ఎద్దులు. మరి రేట్ ఏం చెప్తున్నారు సరే అయితే కనుక్కుంటాను. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు? అరవై ఆరు వేలు చెప్తున్నావా? ఈ దూళ్ళు వచ్చేసి అరవై ఆరు వేలు చెప్తున్నా ఇవి రేటు అరవై ఆరు వేలు, చిన్న సైజు దూళ్ళు. అండ్ ఇవి ఇక్కడైతే గిత్తలు. మరి ఇవేం చెప్తున్నావు ఒకసారి అయితే అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా రేటు? ఒక లక్ష డెబ్బై. ఇవి వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలు అయితే రేటు చెప్తుండే. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పాల పళ్ళేనా? పాల పళ్ళ దూళ్ళేనంటే ఇవి ఒక లక్ష డెబ్బై వేలు అయితే రేటు చెప్తుండే. సేద్యం అయినా మెడలు అరగలేదు,
పోలేదు. లేదు, నెంబర్ ఆరు.
మామూలు కొట్టినరు ఏంది?
ఓకే, అంటే మినువుల వారాలు వేసానంట, అంటే పెద్దగా వెయిట్ ఏమి ఉండదు. ఇది ఏమంటే మెడలు అయితే ఏం అరగలేదు దీనికి. అరగడం అంటే ఇక్కడ మెడల మీద కాడమాన వేసి కొడతారు కదా, దానివల్ల నల్లగా అవుతుంది అనమాట ఎక్కువ సేద్యం చేస్తే. అడిగిరానా ఎవరన్నా?
అడిగారు.
ఎంత వరకు అడిగిండ్రు?
ఒకటి వరకు అడిగారు. ఒకటి అడిగారు.
ఒకటి ఇరవై వరకు. ఎవరి మీది?
కొత్తపల్లి.
పెద్ద కొత్తపల్లి మండలం, నార్కర్ నార్కల్ జిల్లా వస్తుంది కదా మీకు?
కొత్తపల్లి జిల్లా.
పెద్ద కొత్త జిల్లా నార్కర్నూలు వస్తుంది కదా.
కొత్తపల్లి మండలం.
ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఐదు ఏడు ఐదు ఏడు ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఐదు ఏడు ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది.
ఎంత కడిగినారు ఇప్పుడు?
ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెద్ద కొత్తపల్లి పెద్ద కొత్తపల్లి నుంచి అయితే వచ్చిందంటారు రేటు.
ఎంత కడిగినారు?
ఓకే, అరవై అడుగు వాళ్ళనే అడుగు. ఓకేనా? పెద్ద కొత్తపల్లి నుంచి అయితే వాళ్ళు వచ్చి వచ్చినారు పెబ్బేరు మార్కెట్కి అయితే. అంటే ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు అయితే రేట్ అయితే నడుస్తుంది. సరే చూద్దాం రేట్ ఏం చెప్తున్నాను అనేది. ఓకేనా? కాదు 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 కాదు. ఓకేనా? ఇవి పెద్ద సైజు ఎద్దులు. మరి రేట్ ఏం చెప్తున్నాము? రాయనపల్లి. ఇవి వ్యాపారస్తుల ఎద్దులు. వ్యాపారం అయితే అడుగుతున్నారు, మరి ఎంత నడుస్తుంది అనేది తెలియదు. ఎవరైతే వీళ్ళైతే ఎవరు లేరు. అడిగే వాళ్ళు అడిగినారు, వెళ్ళిపోయినారు వాళ్ళు రేట్. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తున్నావు రేట్ ఇవి. అన్నా ఏం చెప్తున్నా రేటు అన్నా? ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా. ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా అండి. ఒక లక్ష ఇరవై వేలు. ఇక్కడైతే చూడదగ్గ ఎద్దులు అయితే ఏం లేవు. అండ్ ఇక్కడ పాల పళ్ళ దూళ్ళు ఉన్నాయి. మరి ఇవేం చెప్తున్నావు రేటు? పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ అయితే చెప్తున్నావు?
యాభై ఐదు చెప్పి.
ఎనభై ఐదు వేలు. ఇవి రెండు దూళ్ళు కలిసి ఎనభై ఐదు వేలు చెప్తున్నాను. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది సేద్యపు ఎద్దుల మార్కెట్. మార్కెట్లో పెద్దగా అంటే ఏవే సైజ్ ఎద్దులు అయితే ఏం లేవు, మామూలుగా నార్మల్గా చిన్న సైజ్ ఎద్దులు ఏమని. అందుకే ఇంకా చాలా వరకు ఈ ఎద్దులు ఉంటాయి కదా, ఎద్దులను ఏంటంటే వాళ్ళ వయసు ఉన్నంత వరకు పళ్ళు పళ్ళు ఉన్నంత వరకు వాడుకుంటారు. పళ్ళు మొత్తం అయిపోయిన అంటే పళ్ళు మొత్తం ఊసిపోయిన తర్వాత వచ్చేసిన తర్వాత పళ్ళు అనేటివి
నువ్వు వద్దు, దుడ్లు చూపెట్టు మొదలు నాకు.
దానిలో చాలా వరకు దానిలో ఏజ్ అయిపోయినట్టు అప్పుడు ఏం చేస్తారు, దానిలో కటింగ్కి పంపిస్తుంటారు అన్నమాట.
నువ్వంటే పాలు నువ్వు అట్లా కుదరదు, అట్లా కుదరదు.
కటింగ్కి అమ్మేస్తుంటారు. ఇలాంటి బక్కపల్సిన ఎద్దులు ఉంటాయి, కటింగ్లోకి వెళ్ళిపోతాయి. సేద్యానికి అయితే ఎవరు రైతులు అయితే కొనుక్కోరు. వాళ్ళ వయసు అయిపోయిన ఎద్దులను అయితే ఎవరు కొనుక్కోరు. అందుకని మంచి మంచి సైజ్ ఎద్దులు మాత్రమే రేట్లు అయితే అడిగి కనుక్కుంటున్నాను ఎంత నడుస్తుంది అనేది. ప్రస్తుతానికి మార్కెట్ అయితే చూపిస్తాను. ఈ పెబ్బేరు మార్కెట్లో పెద్దగా ఉండే మార్కెట్ ఏదైనా ఉంది అంటే అది ఎద్దుల మార్కెట్ ఒకటే. ఎద్దుల మార్కెటే పెద్దగా ఉంటుంది. తర్వాత గేదెల మార్కెట్, నెక్స్ట్ వచ్చేసి పొట్టేళ్ళ మార్కెట్. ఇవి మూడు పెద్దగా ఉంటాయి. మిగతావి మేకలు కానీ మేకపోతులు కానీ చిన్నగానే ఉంటాయి మార్కెట్. ఓకేనా? అన్నీ కలిపి ఒకటేతోనే ఉంటుంది మార్కెట్ ఇది. కాకపోతే ఇవి సపరేట్ సపరేట్గా ఉంటాయి కాబట్టి చెప్తున్నా. ఇవి ఎద్దుల మార్కెట్ అయితే పెద్దగా ఉంటుంది పెబ్బేరు మార్కెట్. ఒకటి మార్కెట్లో ఏంటంటే ఎక్కువగా వ్యాపారస్తులే ఎక్కువగా అమ్ముతుంటారు, రైతులు చాలా తక్కువ మార్కెట్లో. చాలా అంటే చాలా తక్కువ వస్తుంటారు మార్కెట్కి రైతులు. వ్యాపారస్తులు ఏంటంటే ఊర్లో వెంబడి తిరిగి రైతుల దగ్గరనే కొనుక్కొచ్చుతుంటారు, కొనుక్కొచ్చుకొని వాళ్ళు ఇక్కడైతే అమ్ముతుంటారు అన్నమాట. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఫస్ట్ వీడియో చూసేటోళ్ళు అయితే కొద్దిగా ఒకసారి లైక్ కొట్టి వెళ్ళిపోండి వీడియోలో అయితే.
అమ్మకంటి గవర్నమెంట్.